అందరికీ నమస్కారం. పంచారామాలు అనగా ఏమిటి, పంచారామాల పుట్టుక అన్ని విషయాలు ఈ వీడియోలో చెప్పుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధమైన శైవ క్షేత్రాలను పంచారామాలు అని పిలుస్తారు. పంచారామాలు ఏర్పడుటకు స్కంద పురాణంలో ఇలా వివరించబడి ఉన్నది. హిరణ్యకశ్యపుని కుమారుడు నీముచి, నీముచి కొడుకు తారకాసురుడనే రాక్షసుడు. అతడు పరమేశ్వరుడు గురించి ఘోర తపస్సు చేసి ఆయన ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు. అంతేకాకుండా ఒక అర్భకుడి అంటే బాలుడి చేతిలో తప్ప ఇతరులెవ్వరి వల్ల తనకు మరణం లేకుండా ఉండేలా వరం పొందుతాడు. బాలకులు తననేం చేయగలరని ఆ దానవుడి ధీమా. సహజంగానే వరగర్వితుడైన ఆ రాక్షసుడు దేవతల్ని బాధించడము, వారు అతనిని గెలవకపోవటం జరిగిన పరిస్థితిలో అమిత పరాక్రమశీలి పరమేశ్వర రక్షితుడు అయిన తారకుణ్ణి సామాన్య బాలకులెవ్వరూ గెలవడం అసాధ్యమని గుర్తించి దేవతలు పార్వతీ పరమేశ్వరుల్ని తమకొక అపూర్వ శక్తిమంతుడైన బాలుణ్ణి ప్రసాదించమని ప్రార్థిస్తారు. దేవతల కోరిక నెరవేరింది. శివబాలుడు కుమారస్వామి ఉదయించాడు. ఆయన దేవతలకు సేనానిగా నిలిచి తారకాసురుని సంహరించాడు. తారకాసురుడు నేలకూలడంతో అతని యందున్న ఆత్మలింగం 5 ఖండాలుగా మారింది. దేవతలు ఆ 5 లింగ శకలాలను 5 చోట్ల ప్రతిష్ఠించారు. అవే పంచారామ క్షేత్రాలు. అక్షారామం, కుమారరామం, క్షీరారామం, భీమారామం, అమరారామం.